ప్రాచీన కాలం నుండి భయంకరంగా కొనసాగుతూ వస్తున్న వర్ణ వ్యవస్థను నిరసించిన కవులెందరో మనకున్నారు. ఆధునిక యుగంలో సంఘ సంస్కరణోద్యమానికి ప్రారంభానికి ముందే తెలుగు కవులు అస్పృశ్యత నిరసన తమ కవితల ద్వారా వ్యక్తం చేశారు.
బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి
పంతొమ్మిది వందల ముప్పై నుండి సాహిత్యరంగ ప్రవేశం చేసి తమ సమస్యలను తామే వ్యక్తీకరించుకోవడం ప్రారంభించారు.
మాట్లాడారు. ఆయన స్ఫూర్తితో సమసమాజ స్థాపనకు ప్రభుత్వం కృషి చేస్తుందని
తమ పదునైన రచనలతో సాంఘిక దురాచారాన్ని వ్యతిరేకించిన అనేకానేకుల్లో GURRAM JASHUVA ముఖ్యులు. తొలిదశలో వీరు హిందూ మతంలో ఉన్న వివక్షపై కలం దూసి విరుచుకుపడ్డారు. తమ అనుభవాల్ని, ఎదుర్కొన్న చేదు నిజాలను ఆర్తితో తమ కవితల్లో అక్షరీకరించారు జాషువా.
చేస్తారు. వివిధ రకాల అణచివేతల వల్ల, సంఘర్షణల వల్ల సమాజంలో
తరువాత కాలంలో వచ్చిన భావ, అభ్యుదయ, విప్లవ కవితోద్యమాల సందడిలో అస్పృశ్యతా సమస్య వెనుకబడిపోయింది.
ఈ ఉద్యమాల ప్రభావం సాహిత్యం కానీ సాహిత్య ప్రభావం ఉద్యమం తప్పనిసరిగా ఉంటుంది.
మార్క్సిజం నేపథ్యంలో వచ్చిన సాహిత్యం వర్గదృష్టిని పరిచయం చేసింది.
భారత స్వతంత్ర ఉద్యమం, హరిజనోద్ధరణ ఉద్యమం వివిధ రకాల మత సంస్కరణ ఉద్యమాల ప్రభావం సాహిత్య పడి సమాజంలో చైతన్యం కలిగించడానికి
వర్గ పోరాటంతో సమసమాజ స్థాపన జరిగినట్లయితే ఇతర సామాజిక సమస్యలన్నిటితో పాటు కుల సమస్య కూడా దానంతటదే అదృశ్యమైపోతుంది అన్న ఆలోచన పెంపొందింది. ఈ క్రమంలో GURRAM JASHUVA గారి నూట ముప్పైవ జయంతి రాష్ట్రమంతా ఘనంగా జరుపుకున్నాం.
బీజేపీ రాష్ట్ర అధికార ముళ్ళపూడి పూలమాలలు వేసి అంజలి ఘటించి
ఆధునిక తెలుగు కవుల్లో అగ్రగణ్యుడు, విశ్వనరుడు స్వర్గీయ GURRAM JASHUVA సెప్టెంబర్ ఇరవై ఎనిమిది పద్దెనిమిది వందల తొంభై ఐదులో గుంటూరు జిల్లా వినుకొండ గ్రామంలో జన్మించారు.
సాహిత్య రూపంలో ప్రకటిస్తారు. ముఖ్యంగా రకాల అణచివేతల వల్ల, సంఘర్షణల వల్ల సమాజంలో ఈ ఉద్యమాల ప్రభావం సాహిత్యం కానీ సాహిత్య ప్రభావం ఉద్యమం తప్పనిసరిగా ఉంటుంది.
వీరి తండ్రి వీరయ్య, తల్లి జంగమ్మ. వీరిది నిరుపేద కుటుంబం.
భారత స్వతంత్ర ఉద్యమం, హరిజనోద్ధరణ ఉద్యమం
ఉన్నత విద్య ముగించి ఉపాధ్యాయ శిక్షణ పొందారు.
వివిధ రకాల మత సంస్కరణ ఉద్యమాల ప్రభావం
కొంతకాలం పంతొమ్మిది వందల పదిహేను పదహారు ప్రాంతంలో రాజమండ్రిలో మూక చిత్రాల కథా వాచకుడిగా పనిచేశారు.
సమాజంలో చైతన్యం కలిగించడానికి ఆయన ముఖ్య అతిథిగా
కొంతకాలం చింతామణి నాటక మండలిలో నాటకర్తగా కూడా పనిచేశారు.
ఆయన స్ఫూర్తితో సమ సమాజ స్థాపనకు ప్రభుత్వం కృషి చేస్తుందని అన్నారు.
వీరు సామాజిక సమస్యలను ఛేదించడానికి తమ కవిత్వాన్ని ఆయుధంగా ఎంచుకున్నారు. సామాజిక ప్రయోజనం లక్ష్యంగా తమ రచనలు సాగించారు. గబ్బిలం, ఫిర్దౌసి, ముంతాజ్ మహల్, బాపూజీ నా కథ, నేతాజీ, కాంతిశీకుడు మొదలైన ప్రసిద్ధ ఖండకావ్యాలు వీరెన్నో రచించారు.
బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి ముళ్ళపూడి వీరబాబు అంజలి ఘటించి మాట్లాడారు.
కవికోకిల, కవితా విశారద, కళాప్రపూర్ణ, నవయుగ కవి చక్రవర్తి, మధుర శ్రీనాథ, కవి దిగ్గజం వంటి బిరుదులెన్నో వీరు పొందారు.
బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి ముళ్ళపూడి వీరబాబు పూలమాలలు వేసి
భారత ప్రభుత్వం వీరి సేవలకు గాను అత్యున్నత పౌర పురస్కారం పద్మభూషణ్తో జాషువా కవిని సత్కరించింది. జాషువా సాహిత్య అకాడమీ పురస్కారాన్ని కూడా పొందారు.
ఆయన ముఖ్య ఆయన స్ఫూర్తితో సమ సమాజ స్థాపనకు ప్రభుత్వం కృషి చేస్తుంది.
వడగాడ్పులు నా జీవితం అయితే వెన్నెల నా కవిత్వం అంటారు ఈయన. గుణం లేనివాడు కులం గొడుగు పడతాడు, మానవత్వం లేనివాడు మతం ముసుగు వేస్తాడు, పసలేనివాడు ప్రాంతం మూసెత్తుతాడు, జనులంతా ఒక కుటుంబం, జగమంతా ఒక నిలయం అంటారు ఈయన.
సాహిత్యం
మాతలకు మాత సకల సంపద సమేత మా భరతమాత అంటూ భరతమాతను కీర్తించిన ప్రముఖ దేశభక్త కవి జాషువా.
ముఖ్యంగా మతాల అణచివేత సంఘర్షణల వల్ల ఈ ఉద్యమాల ప్రభావం సాహిత్యం పైన, సాహిత్య ప్రభావం ఉద్యమంపైన తప్పనిసరిగా ఉంటుంది.
విశ్వనాథుడిగా ప్రసిద్ధికెక్కిన కవికోకిల GURRAM.JASHUVA పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో భౌతికంగా కనుమరుగయ్యారు.
భారత స్వతంత్ర ఉద్యమం, హరిజనోద్ధరణ ఉద్యమం
అయినప్పటికీ సాహితీ లోకంలో అజరామరంగా ఘనకీర్తిని పొంది నిలిచి ఉన్నారు వీరు.
వివిధ రంగాల మత సాంస్కరణ ఉద్యమాల ప్రభావం సాహిత్య రంగంపై పడి ప్రజల్లో చైతన్యం కలిగించడానికి అనేక రచనలు.